విజయవాడ తూర్పు నియోజకవర్గం రాణిగారి తోట 18వ డివిజన్ లో తూర్పు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి devineni avinash ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాల గురించి ఫ్లోర్ లీడర్ వెంకట సత్యనారాయణతో కలిసి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు అవినాష్. ఈ సందర్భంగా devineni avinash మాట్లాడుతూ గత టీడీపీ హయాంలో డివిజన్ లో అభివృద్ధి గురించి నిర్లక్ష్యం చేశారని, వైసీపీ హయాంలో 25 కోట్లతో ఇక్కడ అభివృద్ధి పనులు చేశామని, 125 కోట్లతో రిటైనింగ్ వాల్ ఏర్పాటు చేశామని తెలిపారు. కరకట్ట ప్రాంతాల ప్రజల కోసం పైప్ లైన్లు ఏర్పాటు చేసిన ఘనత వైసీపీ ప్రభుత్వానిదేనని, డివిజన్ లో 1500కు పైగా పింఛన్లు అందించామని, సంక్షేమ పథకాల అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి అందించామని, కాల్ మనీ, బెట్టింగ్, గంజాయి, మహిళల వేధింపులు మాత్రమే నీకు తెలిసిన నిజాలని, 10 సంవత్సరాల పాటు నియోజకవర్గానికి పట్టిన దరిద్రం గద్దె రామ్మోహన్ అని తెలిపారు. ప్రజల దీవెనలు, దేవుడి ఆశీస్సులతో రాష్ట్రంలో తూర్పు నియోజకవర్గంలో రాబోయేది వైసీపీనేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో డివిజన్ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉన్నారని చెప్పని రోడ్లు, డ్రైనేజు, వాటర్ పైప్ లైను, కరకట్ట కింద రిటైనింగ్ వాల్ గానే ఉంది, ప్రతి ఒక్కటి కూడా నిర్లక్ష్యం చేసింది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ప్రాంతం అయితే ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో చిన్న చూపు చూపడిందో ఈరోజు అదే ప్రాంతాన్ని అన్ని విధాలుగా దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఈరోజు దాదాపుగా 25 కోట్ల రూపాయలతో ఈరోజు అభివృద్ధి కార్యక్రమాలు చేసింది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. అదేవిధంగా 125 కోట్ల రూపాయలతో రిటైనింగ్ వాల్ నిర్మిస్తాం కానివ్వండి, రిటైనింగ్ వాల్ పక్కన 12 కోట్ల రూపాయలతో ఈరోజు పార్క్ ఏర్పాటు చేసి ఆ పార్క్ ఈరోజు ప్రజానికానికి అందిస్తాం కానివ్వండి. అదేవిధంగా దాదాపుగా తెలుగుదేశం పార్టీ హయాంలో ఏదైతే ప్రజానికాన్ని నమ్మించి మోసం చేసిన కమ్యూనిటీ హాల్ ఈరోజు కళ్యాణ మండపం మేము కట్టించాం, జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకత్వంలో కట్టించారు. డివిజన్ మొత్తం గారా ఈరోజు సిమెంట్ రోడ్లు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలు ఏర్పేము నీరు అందిస్తామని చెప్పని 5 సంవత్సరాలు అధికారంలో ఇప్పుడు ఏం పీకారు, ఏం చేశారు? 5 సంవత్సరాలు మీరు అధికారంలో ఉన్నప్పుడు ఏం పీకారు, ఏం చేశారు అని ఈరోజు తూర్పు నియోజకవర్గ ప్రజానికం అడుగుతున్నారు. మేము అడగట్లా.
5 సంవత్సరాలు ఏమీ చేయకుండా, ఇచ్చిన హామీలు అమలుపరచకుండా, నియోజకవర్గ అభివృద్ధిని పక్కన పెట్టేసి నియోజకవర్గాన్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ మేము వచ్చి మేము బాగు చేస్తామని చెప్పంటే జనాభా ఎందుకు నమ్ముతారు గద్దె రామ్మోహన్ గారు అని చెప్పి ఈరోజు మేము అందరం గారు సూటిగా ప్రశ్నిస్తాం. ఎందుకు మళ్ళీ అబద్ధాలు? మీరు నిజంగా ఈ నియోజకవర్గంలో తిరగాలంటే, మీరు నిజంగా ఈ ప్రాంతంలో ఏ ప్రాంతంలోకి వచ్చి ఓటు అడగాలంటే ముందు క్షమాపణ చెప్పాలి గద్దె రామ్మోహన్ అని చెప్పి ఈరోజు తూర్పు నియోజక ప్రజానికం ప్రతి ఒక్కరు గారు డిమాండ్ చేస్తున్నారు. ఏ మొహంతో రిటైనింగ్ వాళ్ళు మీరు కట్టుకున్నారని చెప్తారు? పదండి వెళ్దాం, మీరు రండి నేను వస్తా.